గడపాలంటే జ్ఞానులు కండి అంటున్నాడు. భగవద్గీతలో కానీ, బైబిల్లో కానీ, ఖురాన్లో కానీ ఏమంటున్నాడంటే జ్ఞాని నిండు కుండలా ఉంటాడు, తొనకడు, దేనికి కూడా తొందరపడడు, సహనంతో ఉంటాడు, ఓర్పుతో ఉంటాడు. ఇప్పుడు చెప్పండి, జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం అంటే ఏంటి? మానవ జీవిత లక్ష్యంలో జ్ఞానం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. జ్ఞానం అంటే దైవం అంటున్నాడు. నేను భగవద్గీత రోజు చదువుతానండి, మూడోసారి ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నాను. ఖురాను తెలుగులో అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అనేటటువంటి ఒక ఆలోచనతో దాదాపుగా 17వసారి మొన్న రంజాన్లో నేను కంప్లీట్ చేశాను. గొప్ప కోసం చెప్పట్లేదు, క్షమించాలి. ఎట్లా ఈ సమస్యలేంటి, పరిష్కారం ఏంటి అనేటటువంటి ఆలోచన మీదే నేను దీన్ని అన్వేషణ చేస్తున్నాను, పరిశీలిస్తున్నాను. దాని మీద దగ్గర దగ్గర 17 సార్లు నోట్స్ రాసుకున్నాను.